Hi అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈ వీడియో అయితే ప్రతి ఒక్క లేడీస్కి ఎక్కువగా యూజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది eyebrows చేసుకుంటారు కదా. ఇప్పుడు ఐబ్రోస్ని చాలా ఈజీగా మనమే ఇంట్లో చేసుకోవచ్చు. బ్యూటీ పార్లర్లో అనుకోండి 50 రూపీస్ 60 రూపీస్ తీసుకుంటారు. ఇదొక్కటి మన దగ్గర ఉంటే చాలు, చాలా ఈజీగా eyebrows అయితే చేసుకోవచ్చు. ప్రతి నెల వెళ్ళి చేయించుకోవాలన్నా సరే మనీ వేస్ట్ అవుతుంది. అందుకే ఇది 200 పెట్టి నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఇది ఎలా చేసుకోవాలనేది మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఐబ్రో మిషన్ అనేది ఒక పెన్లా ఉంటుంది. ఇదైతే మనం ఐబ్రో చేయించుకున్నాక క్లీన్ చేసుకోవడానికి బ్రష్ ఇస్తాడు. అలాగే ఒక బ్యాటరీ కూడా ఇస్తాడు. నేను అందులో వేసేసాను ఆల్రెడీ. చూడండి, ఇక్కడైతే మనం బ్యాటరీ పెట్టుకోవాలి. తర్వాత కప్ పెట్టేసుకున్నాక మన eyebrows చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఎవరైనా సరే. చూడండి, ఇక్కడ ఒక బటన్లా ఉంటుంది, అది కొంచెం ముందుకు ప్రెస్ చేస్తే చాలు మనకి అది ఆన్ అవుతుంది. మనం అది ముందుకు ప్రెస్ చేయగానే మిషన్ ఆన్ అవుద్ది. eyebrows అయితే అప్పుడు చేసుకోవాలి. చూడండి, ఈ బటనేనండి, కొంచెం ముందుకు ప్రెస్ చేస్తే చాలు ఆటోమేటిక్గా అదే ఆన్ అయిపోతుంది. చాలామందికి ఐబ్రో చేయించుకునేటప్పుడు పెయిన్ వస్తుంది. ఈ మిషన్ అయితే పెయిన్ కూడా రాదు. అలాంటి వాళ్ళకైతే ఇంకా బాగా యూజ్ అవుతుంది. బ్యూటీ పార్లర్కి ఎప్పుడు వెళ్ళొద్దని చెప్పట్లేదండి, అప్పుడప్పుడు వెళ్ళి అప్పుడప్పుడు మన ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఏమైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, పెయిన్ అయితే అస్సలు ఉండదు. ఆ హెయిర్ పైనుంచి ఇలా మిషన్ అంటే చాలు ఈజీగా పోతాయి. Eyebrows ఎలా వచ్చాయని కింద కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు ఆ మిషన్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఎలా అంటే ఓపెన్ అవుతుంది, లోపల మన హెయిర్ అనేది ఉంటుంది, దాన్ని ఆ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మనం క్లీన్ చేసుకోవడం వల్ల మిషన్ తొందరగా పాడవకుండా ఉంటుంది. ఈ మిషన్ ఎక్కువగా ఎప్పుడు యూజ్ అవుతుందంటే, మనం eyebrows చేయించుకున్నాక ఏదైనా కొద్ది రోజుల తర్వాత ఫంక్షన్కి వెళ్తాం కదా, అలాంటప్పుడు ఎక్స్ట్రా చిన్న చిన్న హెయిర్ వస్తుంది. అలాంటప్పుడు తీసుకోవడానికి చాలా బాగుంటుంది. కొంచెం eyebrows ఉండేటప్పుడు మనం వెళ్ళలేము, ఉండలేము, అలా ఉంటుంది. అలాంటప్పుడు ఈ మిషన్ ఉంటే చాలా బాగా యూజ్ అవుతుంది. కోడ్ కావాలంటే కామెంట్ చేయండి, నేను పంపిస్తాను. మీరు ఇంతకు ముందు చేసుకున్నట్లయితే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.